తుఫాన్ కారణంగా ఇటీవలే కురుస్తున్న వర్షాలకు మిద్దెలో కొంత భాగం కూలిన ఘటన కొమరోలు మండలంలో చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని బావాపురంలో పెను ప్రమాదం తప్పింది. ఇటీవలే తుఫాను కారణంగా కురుస్తున్న వర్షాలకు మిద్దె ముందు భాగం అకస్మాత్తుగా కూలినట్లుగా యాజమాని బాలిరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ రోజు అనగా బుధవారం తెల్లవారుజామున 4 గంటల సమయంలో ఉన్నటువంటి ఇంటి బయట పెద్ద శబ్దం వచ్చిందని, అందరం ఇంట్లో నుండి బయటికి వచ్చి చూడగా ఇంటి పంచలోని పైభాగం పడిపోయిందని తెలిపారు. మట్టి దంతెల ఇల్లు కావడంతో రోజు పడుతున్న వర్షానికి బాగా నాని పైభాగం కింద పడినట్లుగా తెలిపారు. ప్రతిరోజు కూడా ఈ పంచలోని రాత్రిపూట పడుకునేవారమని, కానీ ఈ రోజు చలిగాలి వలన ఇంట్లో పడుకున్నామని, లేకుంటే మా ప్రాణాలు కూడా పోయేవి అని ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాక పడిపోయిన భాగం నుంచి వెనుక వైపు కూడా మిద్దె ఏ క్షణమైనా పడేటట్లుగా ఉండడంతో భయభ్రాంతులకు గురవుతున్నామని, సామానంతా పక్కగా ఉన్న ఇంట్లోకి మార్చుకున్నామని యాజమాని బాలరెడ్డి తెలిపారు. మిద్దె మిగిలిన భాగం కూడా పడిపోకుండా అధికారులు పరిశీలించిన చేయాలని కోరారు.
అది కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా కొమరోలు మండలం, భోగాపురం గ్రామం, పాలకొండ బాలిరెడ్డి మాది. మాది రాత్రి వర్షాలకు రాత్రి 4 గంటల సమయంలో పడిపోయింది. అధికారులు స్పందించి దాన్ని మాకు నష్టపరిహారం చెల్లించవలసిందిగా కోరుతున్నాం.
ప్రకాశం జిల్లా.